అందరికీ నమస్కారం అండి.
ఆగ్రహంలో సపోర్ట్ చేసి
పందిరి వేసి దొండ సాగు చేస్తున్న రైతు మనతో ఉన్నారు. అంటే ఈ దొండ సాగు గురించి, దొండ సాగు ఎలా చేయాలి, ఒక ఎకరాకు రెండు ఎకరాలకు ఎంత ఖర్చు వస్తూ ఉంటుంది, మార్కెటింగ్ ఏ విధంగా ఉన్నది, అలాగే దీనికి వచ్చే డిసీజెస్ ఏంటి అనే విషయాలు మనం రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఎన్ని రోజులు అవుతుంది మీరు ఈ దొండ సాగు చేయబట్టి?
ఒక పది సంవత్సరాలు అయితే.
పది సంవత్సరాల నుంచి దొండ సాగు చేస్తాము. ఈ పది సంవత్సరాలల్లో అంటే మార్కెటింగ్ ఈ దొండకు ఏ విధంగా ఉంది మార్కెట్?
ఇరవై ముప్పై పదిహేను చూడ.
పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు,
ఇప్పుడు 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 ఇప్పుడైతే నలభై నలభై ఐదు ఉన్నది.
నలభై నలభై ఐదు. ఈ పందిరి వేసుకోవడానికి ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది?
లక్ష యాభై వేల రూపాయల దాకా వస్తుంది.
లక్ష యాభై వేల రూపాయల దాకా ఖర్చు వస్తుంది. అంటే ఒక ఎకరాకి వేసుకోవడానికి లక్ష యాభై వేల రూపాయలు. అది మనం ఇప్పుడు పందిరి వేసుకున్నాక చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అసలు దొండను ఇత్తుతోనే నాటుకోవాలా లేకపోతే కట్ చేసి పెట్టుకుంటే వస్తుందా?
తీగ తీగ తీగతోనే గెనె గెనె గెనెతోనే పెట్టుకోవాలి.
గణతోనే పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఈ దొండ గణతోనే పెట్టుకున్నాక మనకి ఎన్ని రోజులకు మొక్క పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది? అంటే
ఒక ఒక వన్ మంత్లో తీగ వారే పొజిషన్ ఉంటుంది.
ఈ వరకు
కాపురానికి ఒక మూడు నెలలు పడుతుంది.
క్రాప్ రావడానికి మూడు నెలలు పడుతుంది. ఈ ఈ పంట కాలం ఎంత?
ఈ పంట జీవితకాలం ఒక రెండు నెలలు ఉండదు. మే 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 జూన్ మిగతాదంతా కాపే.
రెండు నెలలు. ఆ, మే జూన్ తప్పితే మిగతా టైం మొత్తం కాపేస్తాం.
మే జూన్లో మొత్తం పండ్లు అవుతాయి.
జూన్లో పండ్లు అవుతుంది.
పండ్లు అవుతాయి.
మనం
మర్ర దీన్ని మాత్రము మర్ర కటింగ్ చేసుకునుడే.
ఇది ఆకులు కట్ చేసుకో తల్లి అడిగి ఉంచదు కోసేసుకోవాలి.
ఈ ఆకు తల్లి అడిగే ఉంచుడు, ఈ ఈడికి మొత్తం కోసుడే. కోసేసినాక మర్ర జూన్ ఆఖరు నెల వరకు మొత్తం మర్ర పందిరి వారుతుంది.
ఆ,
జూలైలో మర్ర ఎప్పటి కాయలు వెళ్తాయి.
ఇప్పటికే అంతే. అంటే ఇప్పుడు మనం క్రాప్ తెంపుకోవాలంటే మధ్యలో ఏమైనా గ్యాప్ ఇచ్చుకోవాలి అంటే ఇవాళ తెంపి రేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎల్లుండి
ఒక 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 వారం వారం రోజుల టైంతోనే తెంపుకోవాలి.
ఎనిమిది రోజులు. వారం రోజులకు కోసుకునే అంత ఛాన్స్.
తెంపుకోవాలి. అంటే మనం వారం ఇలా తెంపితే మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ తెంపు
ఆ.
వారం రోజుల టైం తెంపుకోవాలి. ఈ ఈ ఆకు లేకుండా దులుపుకోవాలి, పెరుగుతుంది.
దులుపుకోవాలి. ఇరుగు ఇగురే పెరుగుతాం మనకంటే ఇగురే దాంతో స్టెమ్ వస్తూ ఉంటుంది.
దాంతోనే తేమ వస్తుంది.
అంటే దీనికి మనకు ప్రధానంగా అంటే మీరు చూసిన దాంట్లో ఎక్కువ అంటే ఈ రోగాన్ని తట్టుకోలేకపోతుంది అనే రోగాలు ఏమన్నా?
రోగాలు అంటే ఎర్రనల్లి,
వస్తాను రోగం.
ఎర్రనల్లి, చిల్లి నల్లి,
పిల్లి నల్లి, పిల్లి నల్లి ఇది ముడత ముడతచ్చుడు. ముడత వచ్చినాక ఒక చెట్టుకు ఒక కాయ లెక్క ఉడుగో ఏరుకు ఇది కాయ లెక్క అయ్యి దీనికి దీనికి కొసన్నది ఆగిపోకట.
ఆ, ఒకసారి ఆగిపోతాం.
దీనికి ఎవరు అయినా కానీ మోనో హాస్పిటల్ కొడితేనే పోతుంది అంటాను కానీ ఈ శాస్త్రవేత్తలు ఏం చెప్తలేరు. ఒక మూరెడు తీగ వాడితే ఐదారు కాయలు కాస్తాయి.
ఆ, ఐదు ఆరు కాయలు కాస్తాం. అంటే దీన్ని ఇప్పుడు అంటే మార్కెటింగ్ ఇప్పుడు ఒక ఎకరానికి మనం తెంపినప్పుడు ఎంత ఎన్ని వరకు ఎంత వెళ్తుంది అంటే దిగుబడి ఎంత వస్తుంది ఒకసారి తెంపినప్పుడు?
తెంపినప్పుడు దిగుబడి ఓ ఎకరం దిగుబడి దాంట్లో ముప్పై నలభై వేలు వస్తాయి. రేటు ఉంటే వస్తాయి, లేకపోతే లేవు.
రేటు ఉంటే
ఈ కాయలైనా కాచి వస్తాయి.
కాయలు కాస్తాయి. అంటే మామూలుగా అంటే మనం ఫుల్ క్రాప్ కాకుండా మొత్తం లోలా కాకుండా మిడిల్లో కాస్తే ఒక ఎకరాకు ఎంత వరకు వెళ్ళే అవకాశాలు?
ఓ వారంలో ఓ ఇరవై వేలు అయితే ఈజు వచ్చే పొజిషన్.
ఇరవై వేలు. అంటే ఎంత ఎన్ని టన్నులు వస్తాయి? ఎంత టన్ను క్వింటాల వరకు కానీ కిలోలు కానీ ఎన్ని కిలోల వరకు వస్తుంది?
అంటే ఇక ఓ పది క్వింటాల దాకా వస్తుంది.
పది క్వింటాల దాకా వస్తుంది వరకు
వారానికి పది క్వింటాలు ఎకరం మంచిగా కాయబడి అంటే వస్తుంది.
వస్తుంది. అంటే ఇప్పుడు ఒక రైతు దీన్ని పెట్టుకోవాలి అనే ఆలోచన ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని పెట్టుకుంటే బాగుంది?
ఈ ఎలాంటి సాగు అవుతుందంటే మాకైతే డ్రిప్ లేదు.
తెచ్చుకుంటాను సుడా.
డ్రిప్ సిస్టమ్ అయితే డ్రిప్ సిస్టమ్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది.
ఆ,
ఈ మాది నాటి వైద్యంతో మేము కాలువలు తీసుకొని మొత్తం భూమి అంతా తడుపుకునుడు. డ్రిప్ సిస్టమ్ అయితేనేమో ఆ మొక్క కాన్నే నీరు పోతే ఇంకా దాని ఎదుగుదల సుఖ మంచిగా ఉంటుంది.
మంచి. ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ అయితే ఓన్లీ మొక్క కాడ పోస్తే మాత్రం మంచిగా ఉంటుంది అన్నట్టు, నీరు రాకుండా భూమి అంతా నీరు రాకుండా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఆ ఇప్పుడు ఆ ఇప్పుడు ఎకరం దడిచే కథకు ఓ నాలుగు ఎకరాలు సాగు పడ్డాయి.
ఆ, ఓకే. ఇప్పుడు దీనికి ఈ దొండ సాగుకు మనకి ఎలాంటి నేలలకు అనుకూలంగా ఉంటుంది?
చౌక నేలలే అవకాశం.
షెల్టర్ అంటే పదన తొందరగా ఆరిపోయేటట్టు
చౌక ప- పదన తొందరగా ఆరిపోతుంది. రేగడి మాత్రము పనిచేయదు.
పని. ఇప్పుడు ఈ చెట్టుకు చెట్టుకు మధ్యలో మనం ఎంత గ్యాప్ వరకు మెయింటైన్ చేస్తే బాగుంటుంది?
ఎనిమిది ఫీట్,
ఎనిమిది అంటే ఎటు చూసినా కానీ ఎనిమిది ఫీట్లు రావాలి.
ఎనిమిది ఫీట్, ఎనిమిది ఫీట్.
ఎనిమిది ఫీట్లు రావాలి. ఓకే అండి, తను పూర్తి సమాచారం ఇచ్చిండనే మనం అనుకుంటా ఉన్నాండి. ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారు కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.